హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు శాంతిశ్రీ విరచిత అంశంగా వినడం గొప్ప కళ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను. వినండి మరి. వినడం గొప్ప కళ. ఇక వినండి. హలో, వింటున్నారా? చెప్పేవాళ్ళకి వినేవాళ్ళు లోకువ అని సామెత. అది కాలక్షేపం కబుర్లు చెప్పేవాళ్ళకే కానీ అందరికీ వర్తించదు. నిజానికి వినడం గొప్ప కళ, అద్భుత నైపుణ్యం. దానికి ఓపిక, సహనం ఉండాలి. పిల్లలు, కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు ఎవరు చెప్తున్నా శ్రద్ధగా వినాలి. అప్పుడే మన పట్ల అవతలి వాళ్లకు నమ్మకం, అభిమానం కలుగుతాయి. కానీ ప్రస్తుతం అందరికీ చెప్పడంలోనే ఆసక్తి, వినడంలో ఉండటం లేదు. ఒకవేళ విన్నా సమాధానం చెప్పడం కోసమే వింటారు. అలా కాకుండా మంచి శ్రోతగా మారాలంటే ఎదుటి వాళ్ళు చెప్పేటప్పుడు ఆ నిమిషానికి దాన్ని మించిన గొప్ప పనేమీ లేదు అన్నంత శ్రద్ధగా వినాలి. వినేటప్పుడు తల వంచుకోవటం, ఎటో చూడటం చెయ్యకుండా వాళ్ళ ముఖంలోకే చూడాలి. మధ్య మధ్యలో తల ఊపడం, చెప్పే దాంట్లో కీలకమైన విషయాల్ని గుర్తుపెట్టుకొని ప్రస్తావించడం చేయాలి. చెప్పింది పూర్తిగా విన్నాం అన్నది తెలిసేలా మీ ప్రశ్నలు, వ్యాఖ్యలు ఉండాలి. అప్పుడే వాళ్ళు చెప్పేది మీకు పూర్తిగా అర్థమైనట్లు. అలా కాకుండా కొందరు ఎదుటివాళ్ళు చెప్పేది వింటున్నట్లే ఉంటారు, కానీ ఎక్కడో ఆలోచిస్తుంటారు. అనాసక్తిగా వింటున్నారని అవతలి వాళ్ళకి అర్థమైపోతుంది. బాధల్ని పంచుకునే వాళ్ళ భావోద్వేగాల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలే తప్ప ముందే నిర్ణయానికి రాకూడదు. సహానుభూతిని ముఖ కవళికల ద్వారా తెలియజేయాలి.
రహస్యం పంచుకున్నట్లయితే వారి నమ్మకాన్ని గౌరవిస్తూ గోప్యత పాటించాలి. కళ్ళతోనూ వినాలి. అవునండి, ముఖ కవళికలు, హావభావాలు, భంగిమల ద్వారా అవతలి వాళ్ళ శరీర భాషని తెలుసుకోగలగాలి. మాటల్లో కన్నా బాడీ లాంగ్వేజ్ ద్వారానే ఎనభై శాతం మంది తమ భావాలను వ్యక్తం చేస్తారట. కొందరు వింటారు, కానీ చివరకు తాము చెప్పాలనుకున్నదే చెబుతారు. వినడం అంటే అవతలి వాళ్లను పూర్తిగా అర్థం చేసుకోవడం అన్నది మర్చిపోకూడదు. వాళ్ళు చెప్పేది నచ్చకున్నా, చర్చ వేడెక్కుతున్నా భావోద్వేగాల్ని నియంత్రించుకోగలిగితేనే గేమ్ చేంజర్గా మారగలరు. ఉత్తమ శ్రోతలు స్పాంజి మాదిరిగా అందరి నుంచి మంచిని గ్రహిస్తారు, దాన్ని తిరిగి అందరికీ అందిస్తారు. అంతేనా? పిల్లలు ట్రాంపోలిన్ మీద ఆడుతుంటే అది వాళ్ళకి శక్తిని, వేగాన్ని అందించి పైకి ఎగిరేలా చేస్తుంది. వినే ప్రక్రియ కూడా అలాంటిదే. అవునండి, వినదగునెవరు చెప్పినా అన్నది పాటించినప్పుడే గొప్ప నాయకులుగా ఎదుగుతారు. అంతెందుకు, మహాత్మా గాంధీ, నెహ్రూ, అంబేద్కర్, నెల్సన్ మండేలా అటువంటి మహానుమహులంతా వినడంలో సుప్రసిద్ధులు. అబ్రహాం లింకన్ నాయకత్వ విజయంలోని కీలక అంశం కూడా శ్రవణ సామర్థ్యమే. వ్యతిరేక వాదనల్ని ఓపికగా వినేవారు లింకన్. ఆ లక్షణమే ఆయనకు విభిన్న వర్గాల దృక్పథాల్ని, భావోద్వేగాల్ని అర్థం చేసుకుని సరైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడింది. అందుకే మరి ఇక నుంచైనా మనస్సుతో వినడం అలవాటు చేసుకోండి అంటూ శాంతిశ్రీ అందజేసిన ఈ వినడం గొప్ప కళ అనేటువంటి అంశాన్ని నిజంగా మన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో మీ వినడం గొప్ప కళగా భావిస్తూ మీ KaNaMoKu స్వరంలో ఈ అంశాన్ని వినిపించాను. విన్నారు కదా, మరి వినడం మంచి కళ అనే అంటారా మీరు కూడా?